హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. Most popular reality show Bigg Boss Telugu season seven almost లాస్ట్కు వచ్చేసింది. పదమూడో వారం వీకెండ్ కూడా వచ్చేసింది. కేవలం మరో రెండు వారాల ఆట మాత్రమే మిగిలి ఉంది. ముగింపుకు వచ్చే కొద్దీ షో మరింత ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ప్రశాంత్ Amar ను వెనక్కి నెట్టి Arjun అనూహ్యంగా ఫినాలే ఆశ్రాను కైవసం చేసుకున్నాడు. ఇక్కడే అందరూ ఉలిక్కి పడ్డారు. అసలు టికెట్ టు ఫినాలే రేస్లో లేని Arjun ఫినాలే ఆశ్రాను గెలుచుకోవడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో హౌస్మేట్స్ తో పాటు బిగ్ బాస్ ని సీరియస్ గా ఫాలో అవుతున్న వారికి కూడా ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక Arjun ఫినాలేలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడో లేదో ఈ వారం ఓటింగ్ కూడా టోటల్ గా మారిపోయింది. ఇప్పటి వరకు డేంజర్ జోన్ లో వచ్చిన Arjun గ్రాఫ్ ఓ రేంజ్ లో పెరిగింది. Arjun తో పాటు gautham ఓటింగ్ లో కూడా పెరుగుదల కనిపించింది. ఇక లేడీ కంటెస్టెంట్స్ Priyanka, shobha ఓటింగ్ కు గట్టి దెబ్బ తగిలింది. అలాగే ఫస్ట్ ప్లేస్ లో ఉన్న pallavi prasanth ఓటింగ్ పై కూడా Arjun ఎఫెక్ట్ చూపించిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు నామినేషన్ లో ఉన్న ప్రతిసారి raithubidda ఓటింగ్ పెరగడమే కానీ తగ్గింది లేదు. కానీ మరో రెండు వారాల్లో ఉందనగా ప్రశాంత్ ఓటింగ్ పడిపోవడం అతని ఫ్యాన్స్ ని టెన్షన్ పెడుతుంది. అయితే ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గినా కూడా ఇప్పటి వరకు raithubidda టాప్ లోనే ఉన్నాడు. సో ప్రస్తుతానికైతే ఆందోళన చెందాల్సిన పని లేదని బిగ్ బాస్ అనలిస్టులు చెప్తున్నారు. ఇక ప్రశాంత్ తర్వాత రెండో స్థానంలో sivaji, మూడో స్థానంలో ప్రిన్స్ కొనసాగుతున్నారు. Amar ఈ వారం నామినేషన్లో లేడు కాబట్టి అతని ఓటింగ్ పై క్లారిటీ లేదు. మొత్తానికి ఎలా చూసుకున్నా ఈ వారం Priyanka, శోభలో ఒకరికి ఎలిమినేట్ అవ్వక తప్పదు అని తెలుస్తుంది. అయితే ఈసారి కూడా బిగ్ బాస్ దత్తపుత్రిక శోభను సేవ్ చేసి Priyanka కు షాక్ ఇస్తారనే వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి మీ లెక్క ప్రకారం shobha, Priyanka లో ఎవరు ఎలిమినేట్ అవుతారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.